మంచి కత్తులు లాంటి అబ్బాయిలు ఇద్దరిని పంపించక్క. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ నచ్చితే పిన్ చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నువ్వేందయ్యా, ఆంటీ బెటరా అమ్మాయి బెటరా? ఏరా అయితేనే పొలరాలు కొట్టుకోవటానికి. ఇప్పుడు అమ్మాయి అనుకో, దానికి నువ్వు నచ్చావనుకో, చక్కగా నిన్ను పెళ్లి చేసుకొని నీ పిల్లలకు తల్లి అయ్యి నీతో జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. ఇక ఆంటీ అనుకో, అంకుల్ ఉన్నాడంటే అంకుల్ చేతిలో బలి, అంకుల్ లేడనుకో పిల్లల్ని పుట్టించే అవకాశం లేదు నీకు. ఎందుకంటే ఆల్రెడీ అంకుల్ పుట్టిస్తాడు కాబట్టి చక్కగా ఆ ఆంటీ పిల్లలతో ఆంటీతో నువ్వు లైఫ్ అలా సాగిపోయింది అనమాట. ఇప్పుడు ఎక్కడైనా సరే అమ్మాయి దగ్గర కానీ ఆంటీ దగ్గర కానీ నువ్వు వంగాల్సిందే. అంటే I mean కష్టపడి పనిచేసి పెట్టాల్సిందేనమాట. ఇప్పుడు ఆంటీ బెటరు అమ్మాయి బెటరు నువ్వే డిసైడ్ చేసుకోవచ్చు. అర్థమైందా? ఎక్కడ ఈజీగా ఉంటుంది, ఎక్కడ మన ప్రాపర్టీ గట్టిగా ఉంటుంది అనేది చూసుకొని నువ్వు అది రాలా చెప్దామంటే వద్దులే. నువ్వేంది బంగారు తల్లి, మంచి కత్తుల్లాంటి అబ్బాయిలు ఇద్దరిని పంపించు. అమ్మా ఇప్పుడు ఎవరైనా ఆంటీ ఉంటే చూడు, కాకపోతే మీరు కమిషన్ తీసుకో అని చెప్పిన అబ్బాయికి మంచిగా కౌంటర్ ఇస్తూ ఒక మంచి మెసేజ్ ఇచ్చానమ్మా. అమ్మాయిలు ఫాస్ట్గా ఉన్నారని ఈ తీరులో రెస్పాండ్ అవుతారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ప్రతి అబ్బాయి కత్తులేనమ్మా. అసలు మగాళ్ళందరూ కత్తులే. ఇప్పుడు నీ చేతికి మంచి చాకునిచ్చావనుకో, ఇప్పుడు ఈ చాకుతో ఏం చేయాలా? కోస్తే నిమ్మకాయలు కొయ్యాలి, లేదంటే యాపిల్కాయలు కొయ్యాలి, లేదు కొద్దిగా డేర్ చేసేసి జామకాయలు కొయ్యొచ్చు. ఈ కత్తితో సొరకాయలు గుమ్మడికాయలు కొయ్యాలంటే ఎట్టా కుదిరిద్దమ్మా? ఇక కోసి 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 కొన్ని కత్తులకి పిడులు ఊడిపోతున్నాయి, కొన్ని కత్తులు మొద్దుబారిపోతున్నాయి, కొన్ని కత్తులు తుప్పు పట్టిపోతున్నాయి అమ్మా. కాదు, అబ్బాయిల కన్నా నాకు మీరు నమ్మండి నమ్మకండి, చాలామంది అబ్బాయిలు మంచిగా మెసేజ్ చేస్తారు. ఈ అమ్మాయిలు అంటే కొంచెం సీరియస్గానే చేస్తారు, వాళ్ళ పరిస్థితి చెప్తారు. నాకేంటంటే అంత సీరియస్గా అయితే నా వల్ల కాదు, అందులో ఈ మ్యాటర్ల గురించి అసలు వల్ల కాదు. ఇప్పుడు ఈ కాలం మగనాయాలకి అంటే మగనాయాలు ఏంది అంటుంటారు, అదొక ముద్దు పేరు రా అయ్యా, అర్థం చేసుకొని సావాలి. ఈ కాలం మగనాయాలకి ఏ కత్తి ఎలా వాడాలో తెలియ చావట్లా.
అంటే ఇప్పుడు నిమ్మకాయ కోసే కత్తి పోయి ఏకంగా గుమ్మడికాయ కొయ్యాలని చూస్తుంది. గుమ్మడికాయ కోసే కత్తి ఏకంగా నిమ్మకాయల మీద పడింది. ఎట్టా ఏయి పడితే ఈ మగనాయాలు కూసి పారేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. అందువల్ల ఈ కలియుగం ఒక ముక్కే ఉందన్నమాట. ఇక వాళ్ళు అట్టాగే బీభత్సవం చేశారనుకో, ఉన్న ముక్క కాస్త కూడా మునిగిపోయింది. అంటే కొంచెం లోతుగా ఆలోచించ, అంత డీప్గా చెప్పే అంత శక్తి నాకు లేదు, కానీ కొంచెం లోతుగా ఆలోచించండి. అట్ట అయిపోయారమ్మా. ఇప్పుడు మంచి కత్తులు అంటున్నావు కదా నువ్వు, ఆ కత్తుల్లో నువ్వు చూసిన కత్తుల్లో నేను ఏ కత్తి పంపిస్తే నువ్వు ఎట్టా ఉపయోగిస్తావు? అందులో నేను ముందుగానే చెప్పి సచ్చా ఏమని, ఒకసారి పంపించిన అబ్బాయిని మళ్ళీ పక్కనకు పనికి రాకూడదు అని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎన్న 20 ఏళ్ళ అబ్బాయి మీద 4 వయాగ్రా టాబ్లెట్లు వాడిందంట ఓ పక్కింటి ఆంటీ. ఆడికో సాక్షాత్తు కోమాలోకి వెళ్ళిపోయేవాడంట. ఇప్పుడు మీరు పంపించిన అబ్బాయిలందరినీ మీరు కోమాలోకి పంపించారనుకో, తర్వాత అబ్బాయిలు కరువు అయిపోతారు. అందుకని మీ దగ్గరలో ఏమన్నా గుమ్మడికాయలు కోసే కత్తులు ఏమన్నా ఉంటే ఏరుకోండి అమ్మా. నా దగ్గర అయితే ఎందుకంటే కాకపోతే ఏంటంటే ఇప్పుడు పెళ్ళాం చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పెళ్ళాం లేచిపోయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళని చూసి పెళ్లి చేసుకోండి అంటే మీరు ఈ రకంగా టైం పాస్ కోసం చూద్దాం ఆ కత్తి ఎలా ఉంటుంది ఈ కత్తి ఎలా ఉంటుందో అంటే తర్వాత రోగాలు వచ్చి పోతారే అమ్మ. కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం ఆడపిల్లలు దేశాన్ని బాగు చేసే పనిలో ఉండండి, దేశాన్ని క్లియర్ చేసే పనిలో ఉండమాకండి, అబ్బాయిల మీద దండయాత్ర రామాకండి తల్లులారా. ఇంకెక్కడ వాళ్ళని కాపాడే పనిలో ఉన్నా మీరు ఈ తీరులో అబ్బాయిలు వాడేశారనుకో, ఇంకో రోజుకొక అబ్బాయి అస్సాం అయిపోతాడు. అందువల్ల మీ దగ్గరలో ఏమన్నా కత్తులు ఉంటే చూసుకోండి, నా వల్ల కాదు.